4, 5 మొత్తం అంటే ఇంకా 11 పోలింగ్ బూత్లు అవి కూడా పూర్తి చేయాలి. అవి పూర్తి చేసి మనం ఒక టీంగా వెళ్ళొచ్చు. గ్రామానికి ఒక గ్రామానికి ఒక 2 రోజులు కేటాయించండి. మీరు మండల కమిటీలో ఉన్నవాళ్ళు, ఉపాధ్యక్షులు ఉన్నారు, సెక్రటరీ, ఈ విధంగా దృష్టి పెడితే మన పార్టీ బలోపేతం. దృష్టి పెట్టకుంటే తిరగని ఏది కాదు. ఎవరైనా పుడతానే ఏమి నడవలేరు కదా. ఇప్పుడు టీడీపీ వాళ్ళు బలంగా ఉండొచ్చు, మనం కూడా బలంగా ఉండడానికి ప్రయత్నం చేద్దాం. గ్రామాల్లోకి వెళ్తే ప్రజల్లో మోడీ గారు ఉన్నారు, ప్రజల్లో మోడీ గారు ఉన్నారు, కానీ మనమే వెళ్ళట్లే ప్రజల్లే. కరోనా దగ్గర నుంచి రేషన్ బియ్యం ఇస్తున్నాం, అవి చెప్పండి మన పథకాల గురించి. పిఎం కిసాన్, జన్ధన్ యోజన, అలాగే పిఎం ఆవాస్ యోజన, ఇవన్నీ కూడా ఇస్తున్నాం. కానీ మనమే చెప్పుకోలేకపోతున్నాం గ్రామాల్లోకి వెళ్ళి ప్రజలకు. ప్రజలకు మనం వివరించాలి మన పథకాల గురించి. ఇవి మేము ఇస్తున్నాము. రోడ్లు కూడా మనం చాలా నిధులు ఇచ్చాం. దాదాపు కొన్ని లక్షల కోట్లు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత 2 లక్షల కోట్లు మనం నిధులు ఇచ్చాం, డబ్బులు తెచ్చుకున్నాం. అవన్నీ మనం ప్రజలకు వివరించాలి. వివరించినప్పుడు మాత్రమే మన మీద నమ్మకం కుదురుతుంది, మనం చెప్పగలగాలి ముందు. అలా ఇచ్చేసినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు. చాలా హ్యాపీగా ఉంది. పెదనందిపాడు మండలంలో సభ్యత్వాలు కాలేదు, ఎలిజిబిలిటీ రాలేదన్నారు. తర్వాత మన శాస్త్రి గారు, శ్రీనివాస్ గారు, కృష్ణారెడ్డి గారు, ఏమంటే తిరుపతి గారు మీకు 3 రోజుల్లో మేము ఎలిజిబిలిటీ తెస్తాం మండలాన్ని అని చెప్పి పనిచేశారు. అలాగే వారు పనిచేసినందుకు, సహకరించినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఫస్ట్ సమావేశం కాబట్టి ఇంతకన్నా ఎక్కువ మాట్లాడడం, అందరం కలిసి పనిచేద్దాం, పార్టీని ముందుకు తీసుకెళ్దాం. మీకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ.